హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials అండి. మేమైతే అయోధ్యకి వెళ్ళంగా మధ్యలోనైతే ఆగినాం. ఈ ఒక్క కాడ మేము ఒక టీ తప్ప ఇదొక్కటి తిన్నాం. ఎప్పుడైనా టీ పొద్దున ఉన్ను సాయంత్రం అయితే టీ ఖచ్చితంగా తాగినాం. ఇది క్యాప్సికమ్ మిర్చి అట అండి. అసలు ఎట్లా చేసిర్రో నేనైతే తెలుసుకోలేదు. నాకు హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు అన్నట్టుంది. మేము ఎందుకు ఇక్కడ ఆగినాము అంటే హోటల్స్ ఉన్నాయి కదా, మేము మా ఆరో చెల్లె చపాతీ తీసుకొచ్చింది రెడీమేడ్ది. అది అది ఐస్ పెట్టి దాంట్లో పెట్టిర్రు. అదైతే ఖరాబ్ అయిపోయింది. మేము అసలు చూడలే ఫోర్ ఫైవ్ డేస్ నుండి. తొమ్మిది ప్యాకెట్లు ఏమో తీసుకొచ్చిర్రు. మేమైతే ఇక్కడ ఈయనతో కల్పిద్దామని అయితే ఇక్కడ ఆగినాం. పనిలో పని టీ ఉన్ను క్యాప్సిమ్ క్యాప్సికమ్ మిర్చి అయితే తినుకుంటా కూర్చున్నాం. తనకు పొద్దున చాలా గిరాకు ఉంటుందట అండి. ఇక్కడ ఏం లేవు, మన లెక్క వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తింటారు. ఒకవేళ వంట ఇట్లా చేసుకోకుండా పొద్దున తినాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ చాలామంది ఆగుతారు. మధ్యలో ఉంది మొత్తం, చుట్టూ మాత్రం చెట్లు అయితే ఉన్నాయండి. జర్నీ చేసేటోళ్ళకి మాత్రమే ఈ రెండు హోటల్స్. ఈ అన్నకు కొంచెం కొంచెం తెలుగు వస్తుందట, ఈయనది కూడా తెలంగాణ ఏదో చెప్పిండు. మాకైతే చపాతీలు కాల్చుకోమంటే మా బావనైతే చపాతీలు కాల్చిండు. ఆయనకి ఎక్కువ గిరాకు ఉందని ఒక పదో ఏమో కాల్చి కాల్చి ఇచ్చుకున్నాడు. తర్వాత గిరాకు ఉంది అని అన్నాక మేము డబ్బులు ఇవ్వబోతే ఆయన అస్సలు తీసుకోలేదు. ఎందుకంటే మేము మిర్చి అవి తిన్నాం కాబట్టి. ఆయన ఏమనుకున్నాడో మనకు తెలియదు, కానీ ఎంత బతిమిలాడినా అసలు తీసుకోలేదు, డబ్బులు మాత్రం తీసుకోలేదు. మేమైతే అక్కడ అవి తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరినాం. బయలుదేరినాం పన్నెండు ఒకటి అయిందంటే మాకైతే ప్లేస్ దొరకాలి కదా. ఒక కాడనైతే మంచి హనుమాన్ టెంపుల్ ఉంది అక్కడ. ఆ ప్లేస్ మంచి మంచి ప్లేసెస్ దొరికినాయి ఒక కాడ తప్ప. ఆ టెంపుల్ ముందైతే మేమైతే దిగినాం, వాటర్ గిట్లా చూసుకొని. ప్రతిసారి మాకైతే త్రీ అవర్స్ అయితే వంటకైతే టైం వేస్ట్ అయింది. మేము ఏం చూడలేదండి, ఒక కాశీ, అయోధ్య, ఇది మగవాళ్ళకు నచ్చి ఆగ్రా. అది నాకైతే తెలియదు అసలు, నేను లైఫ్లో ఏందో మరి ఆగ్రాల తాజ్మహల్ ఉంటుంది అన్న విషయం కూడా ప్రామిస్గా నాకు ఇంతవరకు తెలియదు. అక్కడికి పోయినాక అయ్యో గిదిని కోసం ఇక్కడ దాకా రావడమా అని అనిపించింది. కాకపోతే ఇక వాళ్ళకేందో అట్లా అక్కడ ఐశ్వర్య రాయ్ ఏదో ఫోటో దిగింది, అక్కడ చూడాలి, అక్కడ ఫొటోస్ దిగాలని మా మరిది వాళ్ళకు ఉండే ఆ కోరికనట వాళ్ళకు, నాకు కూడా తెలియదు. నాకైతే ఫస్ట్ టైం అక్కడ తాజ్మహల్ ఉంటుంది, ఇక్కడ ఏముంటాయో కూడా నాకు తెలియదు. ఎందుకంటే తెలుసుకునే అవసరం లా రాలేదు మనకి. ఇంట్లో పనులు, పిల్లలు, భర్త, ఇంతే కదా మన లైఫ్ అంతా. ఇంత తిరగాలి, చెయ్యాలి, ఇదంతా మనకి ఏమి ఉండదు కదా. ఇంకా.
మా డాడీ కోసం అయితే ఇంత దూరం వెళ్ళడం అయితే జరిగింది. డాడీ ఉంటే ఇంకా చాలా చాలా సంతోషంగా ఉండేది. తను మా కోసం చాలా త్యాగం చేసిండండి డాడీ అయితే. తన నిద్ర, తన తిండి, తన తనకి బట్ట, లాస్ట్కు తన తన జీవి జీవితాన్ని కూడా మాకే త్యాగం చేసిండు. ఆయన ఇంకా పది సంవత్సరాలు సంవత్సరాలు బ్రతికే జీవితం కూడా మా కోసం మాకు లేకుండా ఆయనే త్యాగం చేసిపోయిండు. ఆయన ఏ రూపాయి ఖర్చు మా డాడీతోనే లక్ష్యం అండి. ఆయన అసలు వాటర్ కానీ అసలు వృధా ఖర్చులు ఆయన సొంతంగా రూపాయి ఖర్చు పెట్టుకొని డాడీ ఎంజాయ్ చేయడు. ఆయనకు వంద రూపాయలు ఆయన దగ్గర ఉన్నాయి అంటే అవి బిడ్డలకు చెందాల్సిందే, బిడ్డలకు పెట్టాల్సిందే. అలాంటి మా డాడీ అండి. మాకు ఏ బాధ వచ్చినా కూడా మేము ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, ఏం మాకు అసలు అర్థమైతలేదు. మా డాడీతోని లాస్ట్ టైం మేము ఉన్న ఆ వన్ డే గుర్తుకొస్తే మాత్రం నాకైతే నరాలు మొత్తం గుంజుకొస్తున్నాయి. అసలు మా డాడీ ఏంది ఇట్లా అవుడేంది అని అంత ఘోరమైన పరిస్థితి. డాడీ కోసం మేము ఇక్కడ దాకా వచ్చి, డాడీ లేకుండా వచ్చి, డాడీ అస్థికలు తీసుకొచ్చుడు ఏంది, ఇదంతా ఏంది, అది తలుచుకుంటేనే అసలు ఏం నాకైతే అర్థమైతలేదు. ఏదో ఉంటున్నాం భూమి మీద మనుషులలా అంతే నవ్వుతున్నాం, ఏదో నటన. అంతకు మించి మా డాడీ లేని లోటు అయితే ఎవ్వరు తీర్చలేరు. ఎవరి ప్రేమ కూడా అసలు మా డాడీ లెక్క అంత అపురూపమైన ప్రేమ, మమ్మల్ని ఆదరించే ప్రేమ ఎక్కడ ఉండదు. మాకు కష్టం వచ్చిందంటే సంతోషపడే వాళ్ళే ఉన్నారు. మా డాడీ మాత్రం మన మమ్మల్ని అనాథల్ని చేసిండు. ఎంత మాకు బాధ ఉన్నా కూడా ఈ బాధ చెప్పుకుందామనే మనిషి మాత్రం మాకు లేకుండా అయిపోయిండు. ఇంకెవరితో చెప్పుకోలేము. ఎవరితో చెప్పుకుందామని పోయినా కూడా ఏదో వీళ్ళకి మంచిగానే జరిగింది అనే ఆలోచన మాత్రం ఉంది ప్రతి ఒక్కరికి. మేమైతే అసలు ఎటు పోతున్నామో, ఎటు తిరుగుతున్నామో, ఏ టెంపుల్స్కి వెళ్తున్నామో అసలు ఏం సంతోషానికి పోతే కదండి మనకు అన్నీ ఉండేటివి. వాళ్ళు తీసుకుపోతారు, మేము పోతున్నాము. ఇక్కడ మాత్రం ఫొటోస్ కోసం అయితే ఫొటోస్ కోసం మీరు ఎక్కడికి ఎక్కడికి జర్నీ చేసినా కూడా కెమెరాని అయితే తీసుకెళ్ళండి. నాకైతే ఆలోచన వచ్చింది కానీ అంత ఇప్పుడు అవసరమా అన్నట్టు అనిపించింది. మా వాళ్ళకేమో ఆలోచన రాలేదు. అక్కడనైతే చాలా ఈ ఫొటోస్ మాత్రం వేస్ట్ అండి. నా ఫోన్లో వచ్చినంత మంచిగా కూడా రాలేదు. ఐదు ఆరు వేల రూపాయల ఫొటోస్కి అయితే పెట్టాము అనవసరంగా, అదైతే వేస్ట్. ఇదైతే మీరు ఖచ్చితంగా కెమెరా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనకు అక్కడ రెంట్ కట్టినా ఏం లేదు, మన ఫొటోస్ మనకు మంచిగా తీసుకోవచ్చు. కానీ వాళ్ళు తీసినవి మాత్రం అసలు ఏం బాగాలేవు. ఇక్కడ ఆర్మీ స్కూల్ అట అది. మేమైతే ఆ పిల్లలతో అందరితో ఫొటోస్ అయితే దిగినామండి.
ఎంత బాగా అనిపించింది అంటే మన పిల్లలు కూడా ఇట్లా ఇట్లా వేస్తే బాగుండు అనిపించింది. మా చెల్లె వాళ్ళ బాబును కూడా రాయించిర్రు, హాస్టల్లో కూడా వేసిర్రు. ఒక త్రీ మంత్స్ ఏమో కోచింగ్ ఉంటుందట. పిల్లలతో మేమైతే ఫొటోస్ దిగినాం, వీడియోస్ కూడా తీసుకున్నాం. అంత మంచిగా అనిపించింది. మా పిల్లల్ని కూడా వేస్తే బాగుండేది అనే ఆలోచన అయితే ఉండే నాకైతే. కానీ వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేపియాలి కదా, మనం అనుకునేది అయితే ఏది జరగదు. మళ్ళీ దేవుడు ఉంటాడు కదా మనకు, ఏ చేపియాలనో అది తనే చేస్తాడు. మనం ఏది నోరోటి అనుకుంటే నొసలోటి చేసినట్టు చేస్తాడు కదా దేవుడు. మేమైతే ఫొటోస్ ఫోటోగ్రాఫర్ని అయితే మాట్లాడుకొని ఫొటోస్ అయితే దిగినాం. ఆ ఫొటోస్ అయితే వేస్ట్ అంటే వేస్ట్ అండి. అది నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా. అది చూసారు కదా వీళ్ళంతా. మేమైతే ఎంత బాగుంది అంటే చాలా విశాలంగా ఉంది. అసలు ఎన్ని ఎకరాలల్లో కట్టించిరో కూడా అర్థమవుతలేదు, అంత బాగుంది. మేమైతే చూసి చాలా సంతోషపడ్డాం నిజంగానే. పైనకెళ్ళి పైన కూడా చూద్దామని పైనకైతే వెళ్ళినాం. మా ఆయననైతే కిందనే చూసి పోదాము, నాకు కాళ్ళు గుంజుతాయి అని రాలేదు. మళ్ళీ ఒకరి తర్వాత ఒకరం అయితే పైకి ఎక్కినాం పైన చూద్దామని. మేమైతే పైకెక్కి అంతా చూసి మళ్ళీ కిందికైతే దిగేసరికి మా ఆయన అయితే వచ్చిండు. మా బావ ఉన్ను మా ఆయన అయితే మళ్ళీ వచ్చి వాళ్ళు కూడా చూసి మేమైతే కిందికి దిగుతున్నాం. జాగ్రత్తగా దిగాలి, అక్కడ మెట్లు అదో రకంగా ఉన్నాయండి పడేటట్టు. మేమైతే జాగ్రత్తగా దిగుకుంటా ఎక్కుకుంటా అసలు ఈ నడక అయితే నడక అయితే చాలా అంటే చాలా ఉంది. అసలు నేనైతే లేస్తానో లేవనో అనుకున్నా, కానీ డాడీ ఓపిక ఇచ్చిండండి. నేను పోదామన్నందుకైతే ఓపిక ఇచ్చిండు. చల్లగా పోయినాము, ఇంటికి వచ్చినాము. ప్రతి కాడ సంతోష ఒక్క కాడ ఏ డిస్టర్బెన్స్ జరిగినా కూడా అది మనం మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగానైతే వచ్చినాం. అంటే ఏం అంటే జరగలేదు. ఒకవేళ కలిసిపోతే జరిగినా కూడా అవన్నీ అక్కడితో మర్చిపోయి మళ్ళీ యథావిధిగా ఉండాలి అందరు. ఎందుకంటే ఫ్యామిలీలో అందరం కలిసి ఉన్నప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది, అది అప్పటి మందం మర్చిపోయి మళ్ళీ సంతోషంగానైతే ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరం ఎప్పుడు ఎట్లా ఉంటామో తెలియదు కాబట్టి ఎవరమైనా అనుకుంటాము, అనుకున్న నిమిషానికి మరుక్షణం మర్చిపోవాలి. మళ్ళీ ఎప్పుడు ఎవరు దూరం అవుతారో తెలియదు. మేము బయటకు వచ్చేసరికి అది ఫైవ్ వరకే ఉంటుందట. మమ్మల్ని అయితే లోనికి రానియలేదు. మేమైతే మళ్ళీ బయటికి వచ్చేసినాం. మళ్ళీ ఆటోలనైతే మేము బస్ కాడికి వెళ్ళాలి కదా, ఆటోలనైతే మేము వచ్చి మళ్ళీ ఆ నైటు వంట చేసుకొని అయితే తినాలి కదా. మళ్ళీ త్రీ త్రీ అవర్స్ పడుతుంది. బయట తిందాము అనుకుంటున్నాం, కానీ ధైర్యం వస్తలేదు ఎవ్వరికి. ఎందుకంటే డబ్బులు బాగా అవుతాయి, మళ్ళీ ఫుడ్ మన ఫుడ్ కూడా దొరకదు కదా అక్కడ. అందుకే మేమైతే ఎక్కడ మాత్రం లంచ్ అయితే ఎక్కడ చేయలేదు. మేము కనీసం టిఫిన్ కూడా ఎక్కడ చేయలేదు.
షాపింగ్ వెళ్ళినామండి ఆగ్రాలో. ఇదంతా స్పెషల్ అట. చూసినాం, ఇక్కడ మాత్రం ఏమో తీసుకోలేదు. చూ వీడియోస్ అయితే అన్నీ తీసిన <laughs> పని చేస్తుందని. అక్కడ మేము ఏంటంటే ఫ్రూట్స్, ఫ్రూట్ షాప్ అట అది. ఇది ఫ్రూట్తో చేసిన స్వీట్ అట అండి. ఇది ఫేమస్ అట ఇక్కడ ఆగ్రాలో. అది టేస్ట్ చేసిర్రు మా వాళ్ళందరూ. నేనైతే పోలేదు, అసలు అది చూడలేదు కూడా. అందరూ తీసుకున్నారు, మేమైతే తీసుకోలేదు. ఎందుకో నాకు నచ్చలేదు అది. పోవాలి తీసుకోవాలని కూడా నాకు అనిపించలేదు. మా చెల్లె వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇక్కడికి మేమైతే హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుందామని వచ్చినాం, పిల్లలకి ఏమన్నా తీసుకుందామని వచ్చినాం. హ్యాండ్ బ్యాగ్స్ అందరం తీసుకున్నాం. మా చిన్న చెల్లె ఏబట్టి అందరం తీసుకున్నాం. తీసుకొని మేమైతే మళ్ళీ మార్నింగ్ కదా, మార్నింగ్ అయితే మేము టీలు తాగడానికి అయితే బయటకు వచ్చినాం. ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్నీ మేము కొంచెం రెస్ట్ తీసుకొని అయితే రూమ్ తీసుకున్నామండి. అక్కడ రూమ్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పొద్దున మూడు గంటలకే రావాలి అన్నట్టు మేమైతే లేచి రెడీ అయ్యేసరికి ఆరు అయింది. ఆరింటికి మేమైతే స్నానాలు చేసి రెడీ అయ్యి మళ్ళీ ఇక్కడ ఆగ్రా ముందే ఉంటుంది ఇది హోటల్. చాలా బాగుంది టీ మాత్రం. మేమైతే టీ తాగి మళ్ళీ లోపలికి అయితే వెళ్ళినాము. ఆటోస్ చూడండి ఆగ్రాలో ఎట్లుంటాయి అంటే, మనమేమో ఇక్కడ మనం ఆటోస్ లైన్లో పెట్టుకుంటారు, అక్కడ అట్లా కాదు, మనం లైన్ కట్టాలి. ఎట్లా అంటే టికెట్ల కోసం లైన్ కడతారు కదా, అట్లా ఉంది అక్కడ. అది సీరియల్ ప్రకారం అట. ఎంత మనము ఎటు ఫాస్ట్ ఫాస్ట్గా పోతే వాళ్ళని తీసుకొని పోతాండు. అంత వెరైటీగా ఉంది. అవైతే ఆటోస్ అంటారో టాటా ఏసీలు అంటారో ఏమంటారో కూడా తెలియదు. అవి విచిత్రంగా ఉన్నాయి. మేమైతే లోపలికి పోవడానికి టికెట్స్ అయితే వీళ్ళు తీసుకున్నారు. తీసుకొని ఎండ అక్కడ కూడా చాలానే ఉందండి. ఏం చల్లగా ఆగ్రాలో కూడా అంత చల్లగా ఏం లేదు. ఎందుకో మరి అటు కూడా చల్లగా ఉంటుంది అన్నారు కానీ చల్లగానైతే లేదు. మేము పోయే ఎంట్రన్స్ అండి అదైతే. అక్కడ ఆగి వీడియోస్ ఫొటోస్ అయితే తీసిర్రు. ఇంకొకటి ఏంటంటే మా చిన్న చెల్లె మా అక్కను కూడా డ్రెస్ వేసుకోమని చాలా బలవంత పెట్టింది. అక్క కూడా డ్రెస్ వేసుకుంది. అందరం డ్రెస్సులు వేసుకున్నాం. అక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళతో ఫొటోస్ అయితే దిగినాం మేము, వీడియోస్ తీసుకున్నాం. అంతా వీళ్ళు అమెరికా వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా అటు సైడు, ఢిల్లీ వాళ్ళు, వాళ్ళందరినీ ఎంత బాగున్నారండి, చాలా బాగున్నారు. హీరోయిన్స్ లెక్క ఉన్నారు. వాళ్ళ మేకప్ ఏంటో తెలియదు కానీ బాగున్నారు. మేమైతే అదంతా తిరగడానికి మాత్రం చాలా టైం పట్టింది. చాలా కాళ్ళు గుంజినాయి, అసలు అసలు ఎక్కుతామా ఎక్కమా అన్నట్టు అనిపించింది. కానీ వచ్చినాం కదా, తప్పదు, డబ్బులు పెట్టుకొని వచ్చినప్పుడు చూడాలి. కాకపోతే నాకైతే ఒకటి ఏంటంటే ఈ టచ్ ఇది చూసే బదులు ఇంకేదన్నా దేవాలయాలకు వెళ్తే అయిపోవు అనిపించింది. నాకైతే అంత ఇష్టం లేదు, ఎక్కడికి దేవుళ్ళ కాడికి వెళ్ళడం కూడా ఇష్టం లేదు. కాకపోతే వచ్చినాం కాబట్టి అటు పోతే అయిపోవు కదా అనిపించింది. కానీ చాలా బాగుందండి తాజ్మహల్ అయితే. అసలు ఎంత జనాలు అంటే చాలామంది జనాలు ఉన్నారు. అసలు వీడియోస్ తీయనీయలే, బయటనే వీడియోస్ మొత్తం. లోపల మాకు తెలియక వీడియోస్ తీస్తూ ఉంటే వచ్చి సెల్ అయితే గుంజుకుంటా అని గుంజుకున్నారు వాళ్ళు. తీయద్దట అండి లోపల అయితే, మాకు తెలియదు కదా, మేము తీయడానికైతే ప్రయత్నించినాం. అంత ఎంత బాగుంది అంటే చాలా. ఈమెతోనైతే ఫొటోస్ వీడియోస్ అయితే దిగినాం మేమైతే. చాలా బాగుంది అమ్మాయి, మోనాలిసా ఎట్లుందో అట్లుంది ఈ అమ్మాయి కూడా. వీడియో తీసుకుందామనేసరికి వెళ్ళిపోయింది టకటక. చాలామంది పాపం వచ్చి ఫొటోస్ అనగానే దిగిర్రు మాతో అయితే. మా బావ వాళ్ళు, మరుదులు, మా ఆయన వీళ్ళంతా దిగినాం మేము వాళ్ళతో. అసలు ఆకలి అనేది ఏం లేదు, బోర్ కొట్టడం అనేది లేదు, చాలా బాగా అనిపించింది. మా మమ్మీ అయితే చాలా ఏడ్చింది, ఎక్కడికి పోయినా కూడా మేమైతే ఏడ్చుకుంటున్నాం. మా వాళ్ళు అయితే ఏడవనియలేదు. అంటే ఎక్కడికి పోయినా కూడా మా అమ్మ ఒక్కతుంది కదా, డాడీ ఉండేది ఉంటే వాళ్ళు ఇద్దరు ఉండేటోళ్ళు కదా అని అది తట్టుకోలేకపోయింది బాగా. ఫొటోస్కి అయితే చాలా టైం కేటాయించారు మా వాళ్ళు మాత్రం. అన్ని వీడియోస్ తీయడానికి ఫొటోస్. అసలు ఎండ కింద వాళ్ళకు ఇంకా ఇక్కడ స్పెషల్ ఏందట అంటే మన కాళ్ళకు సాక్సులు లెక్కిస్తారండి, వాటిని ఏమంటారో తెలియదు నాకు కూడా. అవి లేనిది లోపలికైతే అలో లేదట. మేమైతే బయట కొనుక్కున్నాం కొంతమందిమి, లోపల ఫ్రీగానే ఇస్తారు. ఆ విషయం నాకైతే మాకు తెలియక మేము బయట కొనుక్కున్నాం. టెన్ రూపీస్ వీటికి వేసుకున్నాం చూడండి కాళ్ళకి. ప్రతి ఒక్కరికి ఉండాల్సిందేనట, లేకపోతే అలో మాత్రం లేదట. వాళ్ళు ఆపుతున్నారు అక్కడ. మేమైతే అందరం వేసుకొని అయితే లోపలికి వెళ్తూ ఉంటే మా ఆయన అయితే పైకి అసలు రానన్నాడు. ఆయనకు చాలా కడుపు నొప్పును నడుము నొప్పి లేసింది ఆ రోజు. మెల్లగా బతిమలాడైతే మేము తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. వీడియోలో అయితే అస్సలు లోపల తీయద్దని అస్సలు తీయనీయలేదు, కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకు వచ్చినాం అనిపించింది, కానీ చూసిన తర్వాత చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది. అది స్టోరీ అంతా చెప్పిర్రు కానీ ఇక అది నాకు అంత ఇక చెప్పడం అయితే ఏమో అనిపిస్తుంది. లోపల వాళ్ళు తీయద్దన్నారు కానీ మేమైతే దొంగ దొంగతనంగానైతే తీసుడైతే జరిగింది. బయటికి వచ్చేసినాం. ఒక మూడు నాలుగు గంటల పట్టిందండి తిరగడమే, లోపలనే చాలా పట్టింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా చాలాసేపు కూర్చున్నాం బయట. అప్పటికి వీళ్ళకు ఆకలి అవుతుంది, గావరైతుంది గావరైతుంది అనడం జరిగింది. ఎండ ఎండ అయితే ఫుల్ ఎండ ఉందండి, ఎండ మాత్రం మామూలుగా లేదు.
ఎటు వెళ్ళినా ఫొటోస్కు బాగా టైం స్పెండ్ చేసినాం. తిరగడం కూడా చాలా ఉందండి ప్లేస్ మాత్రం చాలా, నాలుగైదు గంటలే పట్టింది తిరగడం అయితే. చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. అక్కడ చెట్ల కింద కూడా చాలాసేపు కూర్చున్నాం మేమైతే. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆటోస్ లైను, మేమైతే ఆటోస్ ఎక్కినాం. పిల్లలైతే మా మా పెళ్ళిళ్ళప్పుడు మా చిన్న చెల్లెళ్ళు ఇద్దరు చిన్న పిల్లలండి, మా పాప లెక్కనే చూసుకుంటారు వీళ్ళైతే. వాళ్ళు మరదళ్ళు అనే వీళ్ళ ఫీలింగ్ అయితే వీళ్ళకి బావలకైతే అస్సలు ఉండదు. మా పిల్లలు రానందుకైతే వాళ్ళిద్దరు మా పిల్లల లెక్కనే ట్రీట్ చేసిర్రు వాళ్ళైతే అన్నిటికీ. వాళ్ళిద్దరు చాలా అంటే చాలా సపోర్టుగా ఉన్నారు మాకు. చిన్నోళ్ళే కానీ వాళ్ళకు హిందీ వచ్చు, చాలా అంటే తెలివి ఉంటుంది బాగా. మేమైతే మళ్ళీ రిటర్న్ కావడానికైతే వస్తున్నాం. మళ్ళీ మధ్యలో ఆగాలి. మేము రిటర్న్ అయ్యే రోజు మాత్రం ఉగాది రోజు అండి. ఉగాది రోజు మాకైతే స్నానాలు లేవు, ఏం లేవు, జర్నీ అయింది. మళ్ళీ ఒక కాడ మధ్యప్రదేశ్, అది కూడా ఇంకా మన బార్డర్ ఇంకా కానే కాదు. అక్కడ మేము మధ్యలో అయితే ఆగినాం. ఆగితే అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. అక్కడ కూడా మేమైతే వంట చేసి స్నానాలు చేసి మేమైతే తినడం అయితే జరిగింది. మేము మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మండే రోజు ఫైవ్కి అయితే ఇంటికాడనైతే దిగినామండి. అందరం చల్లగా వచ్చినాం.